విత్ ఇన్ త్రీ మంత్స్లో ఇంత హెయిర్ ఊడిపోయిందనమాట నాకు. హాయ్, హలో, నమస్తే, welcome back to Neti Tharam illalu. Three months నుంచి నాకు హెయిర్ ఫాల్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఏంటా ప్రాబ్లం అని ఒకసారి బ్లడ్ టెస్ట్ చేస్తే బ్లడ్ పర్సంటేజ్ అనేది సెవెన్ కే ఉందన్నమాట. సో ఎప్పుడైనా సరే బాడీలో బ్లడ్ పర్సంటేజ్ అనేది తగ్గిపోతే హెయిర్ ఫాల్ అనేది ఎక్కువ అవుతుంది. కానీ మనకి చాలామందికి ఈ విషయం తెలియక వేలకు వేలు హెయిర్ ఆయిల్స్కి అండ్ అలాగే ఏవేవో బయోటిన్ ట్యాబ్లెట్స్ అంటూ డ్రింక్స్ అంటూ తాగుతూ ఉంటాము. నాకు డాక్టర్ చెప్పిన సొల్యూషన్ ఏంటి అంటే, ఒకరోజు క్యారెట్ జ్యూస్ తాగితే సెకండ్ డే బీట్రూట్ జ్యూస్ తాగాలట. థర్డ్ డే క్యారెట్ బీట్రూట్ రెండు కలిపి జ్యూస్ చేసుకుని తాగమని చెప్పారు. ఇలా రెగ్యులర్గా త్రీ మంత్స్ కనుక తాగితే హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది అండ్ అలాగే మనం కూడా హెల్తీగా ఉంటాము అని అయితే చెప్పారనమాట. అలాగే న్యాచురల్గా హెయిర్కి కండిషనింగ్ ఇచ్చే హెయిర్ ఆయిల్స్ని యూజ్ చేయమని చెప్పారు. అందులో మనకి హైబిస్కస్ ఆయిల్ అనేది చాలా ఎఫెక్టివ్గా వర్క్ చేస్తుందని చెప్పారు. కానీ బయట మనం హైబిస్కస్ ఆయిల్ కొంటే కలర్ ఇంప్రెసివ్గా ఉండడం కోసం వాళ్ళు కలర్స్ అనేవి యాడ్ చేస్తూ ఉన్నారనమాట. సో అదేదో బయట కొనడం కన్నా మనమే ప్రిపేర్ చేయొచ్చు కదా అనే ఉద్దేశంతో నేను ఈ వీడియోలో నేను ప్రిపేర్ చేస్తున్న ఆయిల్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలామంది కరివేపాకు, అలాగే గోరింటాకాకు, కొన్ని కొన్ని రకాల వట్టి వేరు, మెంతులు ఇలాంటివి యాడ్ చేస్తూ ఉంటారు కదా. కానీ వాటి నుంచి వచ్చే స్మెల్ అనేది అందరికీ ఇష్టం ఉండదు. కొన్ని రోజులు పెట్టేసేసుకొని తర్వాత వాటిని ఆయిల్ని పక్కన పడేస్తున్నారు, రెగ్యులర్గా యూజ్ చేయట్లేదు. ఈ వాటి నుంచి వచ్చే బెనిఫిట్ ఎలా అయితే ఉంటుందో మనకి ఈ ఒక్క మందార పువ్వుతో కూడాను మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. నేను ప్రిపేర్ చేసే ప్రాసెస్ని ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇలా ఏదైనా ఒక ఐరన్ కడాయి తీసుకొని అందులో మీకు దొరికినన్ని పూలనైతే యాడ్ చేసేసుకోండి. ఆ పూలకి తగ్గట్లుగా ఆయిల్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేను అరౌండ్ ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు ఆయిల్ని అయితే యాడ్ చేసుకున్నాను ఇన్ని పూలకి. సో నాకు ఈ ఆయిల్ అరౌండ్ ఒక వన్ మంత్ రెగ్యులర్గా అప్లై చేస్తే వన్ మంత్ ఖచ్చితంగా వస్తుందన్నమాట. ఈ ఆయిల్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఎగ్జాక్ట్గా ఎయిట్ టు టెన్ మినిట్స్కి మనకి ఈ పూలు మనకి గట్టిగా అయిపోతాయన్నమాట. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత ఏదైనా ఒక టిన్లో తీసుకొని స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. మీకు ఈ వీడియోలో చాలా క్లియర్గా కనిపిస్తుంది, కలర్ అనేది చేంజ్ అయిపోయింది. మీరు ఎండింగ్లో చూడండి, ఈ ఆయిల్ కలర్ అస్సలు పింక్ కలర్లోకే చేంజ్ అవ్వదు. అదే మనం బయట హైబిస్కస్ ఆయిల్ని కొంటే మనకి పింక్ కలర్లో దొరుకుతుంది. అంటే వాళ్ళు కలర్స్ అనేవి యాడ్ చేస్తున్నారనమాట. నా హెయిర్ కర్లీగా అండ్ అలాగే చాలా హార్డ్గా ఉండేది. బట్ ఈ ఆయిల్ యూస్ చేస్తున్న దగ్గర నుంచి హెయిర్ చాలా స్మూత్గా అండ్ అలాగే చాలా బ్లాక్ కలర్లో కనిపిస్తుంది. మీరు ఈ వీడియోలో నా హెయిర్ చూస్తుంటే క్లియర్గా తెలుస్తుంది. ఈ వీడియో హెల్ప్ అవుతుంది అని అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్తో కలుస్తాను. Bye bye.